దేశానికి పదవి ఏంట్రా, మాకు కానీ మా పిల్లలకు కానీ పదవులు కానీ ఈ దేశానికి పదవి ఏంట్రా అని మా దేశపు ముసలి రాజకీయ నాయకులు అనుకుంటూ ఉంటారు. దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. భారతీయులందరికీ నమస్కారం, సత్ శ్రీ అకాల్ ఔర్ సలాం అలైకుం. నేను గతంలో చెప్పాను జనసేన పార్టీకి రాజీనామా చేయబోతున్నానని. అది కొద్దిగా ఆలస్యమైంది. కొంతమంది అనుకోవచ్చు ఎందుకు ఆలస్యమైంది, వీడు పదవి ఆశించి ఏమన్నా ట్రిక్కులు చేశాడేమో, వీడు పదవి కోసము ఏదో పదవి లబ్ధి పొందడానికి కోసం డిలే చేశాడని కొంతమంది అనుకోవచ్చు. కానీ నాకు పదవి అంటే నా భారతదేశం అగ్రరాజ్యంగా ఎదిగితే అదే నాకు గొప్ప పదవి, అదే నాకు గొప్ప గౌరవం. ఈ తుచ్ఛమైన శరీరం పదవులు అనుభవించడం గొప్పది కాదు. ఈ శరీరం ద్వారా నా భారతదేశం అగ్రరాజ్యంగా ఎదిగితే అది గొప్ప. నాకు పదవి కాదు, నాకు పదవి అంటే నా భారతదేశం అగ్రరాజ్యంగా ఎదిగితే అదే నాకు పదవి, అదే నాకు గౌరవం. కాబట్టి నేను జనసేన పార్టీకి ఎందుకు రాజీనామా చేస్తున్నానని కూడా గతంలో చెప్పాను. ఇప్పుడు జనసేన పార్టీ ఎట్లా అయిందంటే ఒక కులానికి ఒక మతానికి ప్రాధాన్యత తప్ప దేశానికి ప్రాధాన్యత లేదు. దేశానికి ఉపయోగపడే యువతరానికి అవకాశమే లేదు. కాబట్టి నేను జనసేన పార్టీకి రాజీనామా చేస్తున్నాను. జై హింద్.